అనంతపురం జిల్లాలో వరుసగా చిరుతపులుల మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇటీవల కాలంలో చిరుతపులుల మరణాల సంఖ్య పెరుగుతూ వస్తోంది. కళ్యాణదుర్గం శెట్టూరు మండలం అటవీ ప్రాంతంలో వన్యప్రాణులకు తాగటానికి నీరు కూడా దొరకటం లేదు. దీంతో రెండు రోజుల క్రితం నీరు దొరక్క ఓ chirutha మృతి చెందింది. ఆహారం, నీటి కోసం వన్యప్రాణులు జనావాసాల్లోకి వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రమాదవశాత్తు మృత్యువాత పడుతున్నాయి. తాజాగా కూడేరు మండలం పి నాగిరెడ్డిపల్లిలో మరో చిరుతపులి మృతి చెందింది. అటవీ ప్రాంతంలో ఆహారం దొరక్క చిరుతపులి జనావాసాల్లోకి వచ్చింది. ఆహారం కోసం జనావాసాల్లోకి వచ్చిన చిరుతపులి కరెంటు ట్రాన్స్ఫారం మీదకు ఎక్కడంతో షాక్ కొట్టి మృతి చెందింది. ఇలా ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలా చోట్ల ఇటీవల కాలంలో చిరుతపులులు చాలానే మృతి చెందుతున్నాయి. వేసవికాలం వన్యప్రాణుల కోసం అటవీ ప్రాంతంలో అటవీ సిబ్బంది నీటి తొట్టెలు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు.